Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము ముప్పై తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, చింతామణి, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఇంకా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట నలభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి వడ్డిపల్లి మార్కెట్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్లో ముప్పై పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ప యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి Chintamani market second quality. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై రూపాయలు అయితే చింతామణి మార్కెట్ టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. అలాగే మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే మదనపల్లి మార్కెట్ టాప్ ధర అయితే పడింది, మూడు వందల యాభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా అంటే చాలా డౌన్గా నడుస్తుంది ఈరోజైతే కనుక. నిన్నటి మీద ఇంకా చాలా వరకు అయితే డౌన్గా నడుస్తుంది. చింతామణి మార్కెట్, అనంతపురం మార్కెటు, ఢిల్లీ, ఈ చెన్నై ఒక రకంగా పోతున్నాయి. మిగతా మార్కెట్లు అన్నీ చాలా డౌన్గా పోతున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ధర పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.